ఈరోజు చిత్రకారుడైన నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినటువంటి ఈ న్యూస్ తెలుగు ఛానల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను 1966లో జన్మించాను. 1984లో చిత్రకారుడిగా ప్రారంభం చేశాను. నా చిత్రకళ రంగంలో కొనసాగడానికి నా జీవితాన్ని అలాగా ప్రారంభించాను. ప్రారంభ దశలో కొన్ని కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నాను. ఒక ఛాలెంజ్గా నా జీవితాన్ని తీసుకున్నాను. నా టార్గెట్ ఇంటర్నేషనల్ లెవెల్లో చిత్రకళలో ఎన్నో అవార్డులు సాధించాలి. అయితే దాని వెనక చాలా కష్టం ఉంటుంది, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అయినా ఈ 40 సంవత్సరాల్లో అనేక రంగాల్లో ఎన్నో రకాల అవార్డులు తీసుకున్న వారిని చూసి ఇన్స్పైర్ అయ్యాను. నా రంగంలో, చిత్రకళా రంగంలో ఎలాగ నేను సాధించాలని ఆలోచించి ఎన్నో పోటీల్లో పాల్గొన్నాను. పోటీల్లో పాల్గొన్న మొదటి ప్రదర్శనలోనే మొదటి బహుమతి సాధించాను. అప్పటి నుంచి పరంపరంగా ఇప్పటికీ నేషనల్ లెవెల్లో 46 అవార్డులు, ఇంటర్నేషనల్ అవార్డులు లెవెల్లో 6 అవార్డులు సాధించడం జరిగింది. 16 రకాల మాధ్యమాల్లో నేను చిత్రాలు గీస్తాను. అంతేకాకుండా మా నాన్నగారు, మా గురువు గారు వజ్రగిరి జోసెఫ్ గారు, ఆయన కవి, గాయకుడు, క్రైస్తవ బోధకులు, ఎన్నో చర్చిలు కట్టినటువంటి వారు. అంతేకాకుండా ఆయన డ్రాయింగ్ మాస్టర్ గారు. ఈరోజు సినీ నటులు బ్రహ్మానందం గారు, ఇంకా గొప్ప గొప్ప చిత్రకారులందరికీ, కళాకారులందరికీ కూడా చిత్రకళ నేర్పినటువంటి ఒక గొప్ప గురువు గారు. ఆయన నాకు తండ్రి కాకుండా గురువు గారు. ఆయన ద్వారా నేర్చుకున్న చిత్రకళ నేను ఎంతోమందికి ఉచితంగా నేర్పించాను 40 సంవత్సరాలు. నేను సాధించినటువంటి అవార్డులు వీటన్నిటిని ఒక థీసిస్గా రూపొందించి లోగోస్ బిబ్లికల్ కాలేజ్ ఇంటర్నేషనల్ వారికి సమర్పించడం జరిగింది. వారు అవన్నీ పరిశీలించారు, ఇంటికి వచ్చారు. ఏమేమి బొమ్మలు గీస్తున్నాను, నా యాటిట్యూడ్స్ ఏంటి, నేను ఏమేమి చేయగలను అన్ని పరిశీలించిన తర్వాత నాకున్నటువంటి ఆ మొత్తం కళనంతా చూసి మెచ్చుకొని నాకు ఈ డాక్టరేట్, గౌరవ డాక్టరేట్ని ఇవ్వడం జరిగిందండి. ఈ సందర్భంగా మరి వి ఛానల్ వారు నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తూ నాకు ఈ అవార్డు వచ్చినందుకు నన్ను అభినందిస్తూ నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నందుకు మరి ఒకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నా టార్గెట్ ఏంటంటే, నేను కష్టపడి ఇలాగా చాలా సాధించానని కాదు, తోటి చిత్రకారులే కాకుండా కమర్షియల్ చిత్రకారులు చాలామంది కష్టాల్లో ఉన్నారు, వారు నేర్చుకోవాలి, వారికి ఇలాంటి అవార్డులు రావాలి.
చిన్నపిల్లలు, స్టూడెంట్స్ కూడా నేర్చుకోవాలి. వారందరూ కూడా మరి విద్యతో పాటు రకరకాలైనటువంటి వాటితో పాటు చిత్రకళ కూడా అభ్యసించి మన భారతదేశానికి ఒక గొప్ప పేరు తీసుకురావాలి. మరి ముఖ్యంగా మా వినుకొండ సీమకి గొప్ప గర్వకారణంగా నిలవాలని కోరుకుంటూ ఉన్నాను. మా వినుకొండ సీమలో పేరు గడించినటువంటి మన గుర్రం జాషువా గారు మహాకవి, మీ అందరికీ తెలుసో లేదో ఆయన చిత్రకారుడు కూడా. మా నాన్నగారు ఆయన దగ్గర మరి చదువుకొని ఆయన దగ్గర కవిత్వం నేర్చుకున్నారు. జాషువా గారు శిష్యుడిగా ఉన్నారు. అలాగే ఆ కవిత్వ పరంపర మాకు కూడా అబ్బింది. అంతేకాకుండా చిత్రకళ, గానకళ, రకరకాలైనటువంటి వాయిద్యాలు వాయించడంలో నేను ఎన్నో తరబేదు పొంది నేర్చుకోవడం జరిగింది. ఇదంతా కూడా నా గొప్పతనం అని కాదు, కానీ ఇది 10 మందికి పంచాలి, అది కూడా ఉచితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చాలామందికి నేర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి ఎన్నో అవార్డులు సాధించాలని నా టార్గెట్ ఉంది. దానికి సంబంధించి ఇంకా నేను చాలా కష్టపడుతున్నాను. చాలా చోట్ల చాలా ప్రదర్శనలో పాల్గొంటున్నాను, పోటీల్లో పాల్గొంటున్నాను. నా తోటి కళాకారులను నేను మరి ప్రోత్సహిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా నన్ను వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నటువంటి ఎంతోమంది గురువులు, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యంగా మరి నా 32 సంవత్సరాల వివాహ జీవితంలో నాకు తోడుగా ఉండి వెన్నుతట్టి ప్రతి చిన్నదాన్ని, ప్రతి పెద్దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఇన్ని అవార్డులు సాధించడానికి, ఈరోజు డాక్టరేట్ సాధించడానికి కారకురాలైనటువంటి నా భార్య మిస్సెస్ బ్యూలా గారికి, ఆ టీచర్ గారు మరి నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి కారణం నా భార్య అని నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు నా కుటుంబం, మా మావయ్య గారు, మా అక్కయ్య గారు, మా కుటుంబ విద్యార్థులు సులభంగా చిత్రకళ నేర్చుకోవడానికి గాను నేను బొమ్మలు గీద్దాం రండి అనే పుస్తకాన్ని రచించడం జరిగింది ఒక 15 నెలల క్రితం. ఇది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బాగా పేరు పొందినటువంటి పుస్తకం. అంతా తెలుగులోనే ఉంటుంది. చాలా తక్కువ ధరలో ఆ పుస్తకాన్ని అందజేయడం జరిగింది. ఇది నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు చాలామంది చిత్రకళలో రాణిస్తూ ఉన్నారు. అంతేకాకుండా చాలామంది డ్రాయింగ్ మాస్టర్స్ కూడా ఈ పుస్తకాన్ని ఉపయోగించి టీచింగ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. తర్వాత నేను విద్యార్థులకి ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను. తొందరపడకండి, అవార్డుల కోసమో లేకపోతే బహుమతుల కోసమో బొమ్మలు గీయకండి. బొమ్మలనే మీ దైనందిన జీవితంలో ఒక భాగంగా, ఒక హాబీగా ఏర్పాటు చేసుకుంటే మీకు చిత్రకళ చాలా సులభంగా వస్తుంది, గొప్పగా కూడా వస్తుందని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను.
కంటిన్యూ. తర్వాత నేను కవితా చిత్రాలు అనే ఒక సంపుటిని రాయడం జరిగింది. ఒకవైపు బొమ్మ, ఒకవైపు కవితలు. ఇలాగ దాదాపు ఒక 100 మంది మరి మహానుభావుల మరి చిత్రాలు గీయటం, వారికి కవితలు రాయటం కూడా జరిగింది. ఒక కవిగా, రచయితగా, చిత్రకారుడిగా, కవనిస్ట్గా, కీబోర్డ్ ఆర్టిస్ట్గా, దైవ సేవకునిగా నేను ఇన్ని రంగాల్లో కొనసాగుతున్నాను. ఒక వ్యక్తిలో ఇన్ని ఉండడానికి కారణం కేవలం కృషి, పట్టుదలే. ఒకటి వచ్చింది కదా అని దక్కింది నేను విడిచిపెట్టలేదు. ప్రతిదానిలో రాణిస్తూ నేను నాకున్న స్థాయిని పెంచుకుంటూ వచ్చి ఈ రోజున ఈ వి ఛానల్ ద్వారా, ఈ తెలుగు ఛానల్ ద్వారా నేను ఈ తెలుగు ఛానల్ ద్వారా ఈరోజు నేను వి ఛానల్ తెలుగు, ఈరోజు వి ఛానల్ తెలుగు ఛానల్ ద్వారా మళ్ళీ ఈరోజు వి తెలుగు ఛానల్ ద్వారా మీ అందరికీ పరిచయం కావడం నాకు చాలా అదృష్టంగాను మహాభాగ్యంగాను భావిస్తూ ఉన్నాను. ఈ ఛానల్ వారు నన్ను ఎంతగానో మరి ప్రోత్సహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈలాగా నాలాగే కష్టపడి ఉన్నత స్థితిలోకి రావాలని చాలామంది విద్యార్థులకు, నా తోటి కళాకారులకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.